Blockbuster hit triple R సినిమాతో నార్త్లో యమ క్రేజ్ సొంతం చేసుకున్న Tollywood star hero Junior N T R ఇప్పుడు బీటౌన్లోకి సోలో మూవీతో ఎంట్రీ ఇచ్చేశారు. తనదైన ముద్ర వేసుకునేందుకు సిద్ధమైన తారక్ ఇప్పుడు థియేటర్స్ లో war 2 మూవీతో అయితే సందడి చేస్తున్నారు. ఆగస్టు పద్నాలుగో తేదీన గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ మూవీ ప్రముఖ నిర్మాణ సంస్థ యశ్రాజ్ ఫిల్మ్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మించి స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందించిన ఈ మూవీలో కీలక పాత్ర అయితే పోషించారు. విక్రమ్ రోల్లో సందడి చేశారు. అయితే సినిమాలో తారక్ యాక్టింగ్ అండ్ ఎంట్రీ అదిరిపోయిందని నెటిజన్లు అయితే రివ్యూ ఇస్తున్నారు. డాన్స్ కూడా సూపర్ అని అంతా అంటున్నారు. అయితే తారక్ రోలు కేవలం war 2 చిత్రానికే పరిమితం చేయకుండా స్పై యూనివర్స్ లో మరింత విస్తృతపరచాలని వైఆర్ఎఫ్ సంస్థ యోచిస్తున్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. స్పై యూనివర్స్ లో మిగతా సినిమాల్లో ఆయన ఒక అంతర్భాగం కానున్నారని తెలుస్తుంది. ఇప్పుడు మరో విషయం కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయిందండోయ్. యశ్రాజ్ ఫిలిమ్స్ తో తారక్ సోలో మూవీ చేయబోతున్నారని ఇప్పుడు నెట్టింట ప్రచారం జరుగుతుంది. యాక్షన్ డ్రామాగా సినిమా రాబోతుందని ముందు వార్తలు రాగా అది కూడా స్పై యూనివర్స్ లో భాగమేనని ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే ఎన్టీఆర్ తో చర్చలు జరిపారని ఇన్ఫర్మేషన్ ఉంది. అఫీషియల్ గా కూడా అనౌన్స్ చేయబోతున్నారని టాక్. అయితే ఎన్టీఆర్ లైనప్ లో ఇప్పటికే చాలా సినిమాలు ఉన్నాయి. ప్రెసెంట్ ఆయన ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్తో వర్క్ చేయబోతున్నారు. ఇక వచ్చే ఏడాది ఆ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ తర్వాత దేవరా సీక్వెల్ తారక్ స్టార్ట్ చేయబోతున్నారని తెలుస్తుంది. మరి ఇప్పటికే కొరటాల శివ మూవీ పనుల్లో అయితే బిజీగా ఉన్నారు. ఇంకా తారక్ లైన్ లో త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ కూడా ఉంది. ఫ్యాంటసీ బ్యాక్ డ్రాప్ తో పవర్ఫుల్ డివోషనల్ ఎలిమెంట్ తో ఆ మూవీ రాబోతుంది. ఆ సినిమాతో జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ కుమార్ తో వర్క్ చేయబోతున్నారు. ఇక రీసెంట్ గా దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కూడా తారక్ చేస్తున్నారని ప్రచారం జరిగింది. ఇప్పుడు యష్ రాజ్ ఫిల్మ్స్ తో మరో మూవీని చేస్తారని తెలుస్తుంది. మరి ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు ఉంటుందో, నిజమో కాదో అనేది వేచి చూడాలి.